హాయ్ అండి, వినుకొండ మార్కాపురం రోడ్డు జినిత్‌సిటీలో ఈరోజు మనకి మంచి ఇన్వెస్ట్మెంట్ బిట్టు, కార్నరు తూర్పు ఉత్తరం ఫేసింగ్ గల కార్నర్ బిట్ అండి. మూడు వందల గజాలు అమ్మకానికి వచ్చింది ఈరోజే. బెస్ట్ ఇన్వె ఇన్వెస్ట్మెంట్కి మెగా గేటెడ్ కమ్యూనిటీలో నలభై అడుగుల రోడ్డు, ముప్పై మూడు అడుగుల రోడ్డు గల తూర్పు ఉత్తరం ఫేసింగ్ గల ఓపెన్ ప్లాట్ అండి ఇది. గజం వచ్చేసరికి గజం ఏడు వేలు చెప్తున్నారు. మనం కూర్చొని మాట్లాడుకుంటే గజం వచ్చి ఆరు వేల ఐదు వందలకు వచ్చిందండి. మూడు వందల గజాల ప్లాట్ అండి ఇది. మెగా గేటెడ్ కమ్యూనిటీ, ఇల్లు కట్టుకోవడానికి మంచి అవకాశం అండి. ఇళ్ళ దగ్గరలోనే ఉంది ఇది. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ముప్పై మూడు అడుగుల రోడ్లు, నలభై అడుగుల రోడ్డు బిట్ అండి ఇది. కావాల్సిన వారు ఈ నెంబర్కి సంప్రదించగలరు.